తిడుతున్నారు. టీడీపీ నేత Tadipatri municipal chairman JC Prabhakar Reddy జనాలకు బుద్ధి లేదని వ్యాఖ్య. తాడిపత్రి టౌన్: సంక్షేమ పథకాలు రావడం లేదంటూ ప్రజలు తిడుతున్నారని, వచ్చే ఎన్నికల్లో గెలవడం కష్టంగానే ఉంటుందని అనంతపురం జిల్లా తాడిపత్రి మున్సిపల్ చైర్మన్, టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యానించారు. తాడిపత్రి పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం వద్ద ఓ టీవీ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో బుధవారం వైరల్గా మారాయి. ప్రతిరోజూ తాడిపత్రిలో పర్యటిస్తున్నామని, ప్రభుత్వ పథకాలు రాలేదని ప్రజలు మమ్మల్ని తిడుతున్నారని ఆయన అన్నారు. గత ప్రభుత్వంలో అమ్మ ఒడి, అది ఇది అని 15,000 ప్రజలకు నేరుగా డబ్బులు జేబులో పడేవని, ఇప్పుడు డబ్బులు అందకపోవడంతో నాయకులను ప్రజలు తిడుతున్నారని జేసీ చెప్పారు. రోడ్లు బాగా లేకుండా లేవు. నీళ్లు తక్కువేమీ లేవు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ బాగా చేశాం. అయినా ప్రజలకు కావాల్సింది ఏమిటంటే నేరుగా డబ్బులు జేబుల్లోకి చక్కగా పడాలి. ఒక్కనికి బుద్ధి లేదు. ఈ జనాలకు బుద్ధి లేదా అని ప్రభాకర్ రెడ్డి ఆవేశంగా అన్నారు. తాడిపత్రి నియోజకవర్గంలోని దాదాపు 43 కిలోమీటర్ల మేర పెన్నా నదిలో ఇసుకను ఇష్టమొచ్చినట్లు ఎవరు పడితే వాళ్ళు తవ్వుకుని అమ్ముకుంటున్నారని మండిపడ్డారు. తాము కూడా ఈసారి ఓపెన్గానే ఇసుక అమ్ముకుందామనుకుంటున్నానని జేసీ వ్యాఖ్యానించారు. తిడుతున్నారు. టీడీపీ నేత Tadipatri municipal chairman JC Prabhakar Reddy జనాలకు బుద్ధి లేదని వ్యాఖ్య. తాడిపత్రి టౌన్: సంక్షేమ పథకాలు రావడం లేదంటూ ప్రజలు తిడుతున్నారని, వచ్చే ఎన్నికల్లో గెలవడం కష్టంగానే ఉంటుందని అనంతపురం జిల్లా Tadipatri municipal chairman JC Prabhakar Reddy వ్యాఖ్యానించారు. తాడిపత్రి పట్టణంలో మున్సిపల్ కార్యాలయం వద్ద ఓ టీవీ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో బుధవారం వైరల్గా మారాయి. ప్రతిరోజూ తాడిపత్రిలో పర్యటిస్తున్నానని, ప్రభుత్వ పథకాలు రాలేదని ప్రజలు మమ్మల్ని తిడుతున్నారని ఆయన అన్నారు. గత ప్రభుత్వంలో అమ్మ ఒడి, అది ఇది అని 15,000 ప్రజలకు నేరుగా డబ్బులు జేబులో పడేవని, ఇప్పుడు డబ్బులు అందకపోవడంతో నాయకులను ప్రజలు తిడుతున్నారని జేసీ చెప్పారు. రోడ్లు బాగా లేకుండా లేవు. నీళ్లు తక్కువ ఏమీ లేవు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ బాగా చేశాము. అయినా ప్రజలకు కావాల్సింది ఏమిటంటే నేరుగా డబ్బులు జేబులోకి చక్కగా పడాలి. ఒక్కనికి బుద్ధి లేదు. ఈ జనాలకు బుద్ధి లేదా అని ప్రభాకర్ రెడ్డి ఆవేశంగా అన్నారు. తాడిపత్రి నియోజకవర్గంలో దాదాపు 43 కిలోమీటర్ల మేర పెన్నా నదిలో ఇసుకను.